హాయ్ అండి, welcome to Sunangel Tarot. మీకు గనక నా వీడియో నచ్చితే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక్క సబ్స్క్రైబ్ వల్ల నాకు ఎంతో మోటివేషన్ అవుతుంది. వీడియోలోకి వెళ్దాం. ఈరోజు మీ పర్సన్ని నేను క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నానండి. మా వ్యూవర్ వాళ్ళ పర్సన్ మీరు ఎలా ఉన్నారు? పేజ్ ఆఫ్ వ్యాండ్స్, నేను బాగానే ఉన్నాను, ఒక న్యూ బిగినింగ్ గురించి వెయిట్ చేస్తున్నాను అంటున్నారు. మా వ్యూవర్ వాళ్ళ పర్సన్ మీరు ఎందుకని మా వ్యూవర్ లైఫ్లోకి వచ్చారు, ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? పేజ్ ఆఫ్ కప్స్, మీ మీద ప్రేమతో వచ్చానంటున్నారు. మీకు ఒక కప్ ఆఫర్ ఇవ్వాలని వచ్చారంట. మీ మీద ప్రేమతో, మీ మీద ఇష్టంతో తను మీ లైఫ్లోకి వచ్చారంట. ఎందుకని మీరు మా వ్యూవర్స్ని విసిగిస్తున్నారు? టెన్ ఆఫ్ కప్స్ అండి, వాళ్ళ విష్ఫుల్మెంటే మీరంట. మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, మీతో హ్యాపీ లైఫ్, హ్యాపీ ఫ్యామిలీ కావాలనుకుంటున్నారు వాళ్ళు. ఎందుకు మీరు మా పర్సన్ నుండి తప్పించుకుంటున్నారు? కాల్ లేదా మెసేజ్ కూడా చేయట్లేదు, దేనికండి? వాళ్ళు ఒక టాక్సిక్ రిలేషన్షిప్లో ఉన్నారంట అండి. ఆ టాక్సిక్ రిలేషన్షిప్ నుండి బయటపడడానికి ప్రయత్నిస్తున్నారంట. ఎందుకు మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారు? ఏస్ ఆఫ్ కప్స్, వాళ్ళకు థర్డ్ పార్టీ ఏదో మనీ ఆశ చూపించుంటుందండి. థర్డ్ పార్టీ వల్ల వాళ్ళకి ఏదో డబ్బు విషయంలో లాభం ఉంది. మా వ్యూవర్ విషయంలో మీరు ఏం చేయాలనుకుంటున్నారు? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారండి. ఎలాగైనా మీ ప్రేమలో విజయం సాధించాలి, మిమ్మల్ని తిరిగి పొందాలి అని చెప్పేసి తను బయలుదేరాలనుకుంటున్నాడండి. వాళ్ళ విష్ ఫుల్మెంటే మీరు కాబట్టి ఈ వీడియో డీటెయిల్గా చూస్తే తన విష్ ఫుల్మెంటే మీరంటండి. కాకపోతే ఆయన థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నాడు. మీ నుండి మూవ్ ఆన్ అయ్యి దూరం వెళ్ళినా అనుకుంటున్నాడు, మీ మీద గెలిచాను అనుకున్నాడు. కానీ మీ రిలేషన్ని కోల్పోయినా అని ఆయనకు ఇప్పుడు తెలుస్తుంది. సో ఆ ఫీలింగ్లుండు ఎలాగైనా మిమ్మల్ని తిరిగి పొందాలి, మీ ప్రేమను పొందాలి, మీతో ఒక హ్యాపీ లైఫ్ ఉండాలి అని చెప్పేసి ఆయన అనుకుంటున్నాడు. థర్డ్ పార్టీ రిలేషన్ వచ్చేసి ఒక టాక్సిక్ రిలేషన్షిప్ అండి. అది తనకి ఈ మధ్య అర్థమవుతుంది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి హై ప్రిస్టెస్ అండి. ఇక్కడ చూస్తున్న నా వ్యూవర్స్ కొందరు టారో రీడర్స్ ఉన్నారు, మరి కొందరు టారో రీడింగ్ బాగా చూస్తున్న వాళ్ళు అయి ఉంటారు. స్పిరిచువల్గా కొంతమంది అవేకనింగ్ అవుతున్నారండి మీలో. ఈ హై ప్రిస్టెస్ అనేది పక్కాగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ తెలుపుతుంది. మీ మధ్య థర్డ్ పార్టీ ఉంది అనడానికి ఇది పక్కా కన్ఫర్మేషన్. సో ఇందులో మీకు కానీ మీ పర్సన్ కానీ చాలా హిడెన్ సీక్రెట్స్ ఉన్నాయండి. సో వాళ్ళు మీ నుండి దాచుంటారు, లేదా మీరు వాళ్ళ నుండి దాచుంటారు. సీక్రెట్స్ అయితే చాలా ఉన్నాయి. చూస్తున్న మీరు కానీ మీ పర్సన్ కానీ చాలా తెలివిగల పర్సన్స్ అండి. మీరు ఒకరి నుండి ఒకరు ఏదో సీక్రెట్స్ దాచిపెడుతున్నారు, బహుశా మీరు కానీ వాళ్ళు కానీ. తనకు మీ మీద చాలా ప్రేమ ఉంది, ఏదైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నాడు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండడానికి ఒకటే ఒక రీజన్ ఉందండి, మనీ. మనీ కోసం తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నాడు. కాకపోతే అది టాక్సిక్ రిలేషన్ అని కూడా తనకు అర్థమవుతుంది.
మిమ్మల్ని గెలిచాననుకున్నాడు, దూరం అయ్యాడు, కానీ మీ ప్రేమను కోల్పోయాడు. ఇప్పుడు రియలైజ్ అవుతుండు, తిరిగి మీ దగ్గరికి వచ్చి మీకు క్షమాపణ చెప్పేసి ఒక న్యూ బిగినింగ్ చేయాలి, తన ప్రేమని మీకు తెలియజేయాలి అని అనుకుంటున్నాడు. చూస్తే page of cups, page of wands. Me person మీకంటే చిన్నవాళ్ళు కూడా కనబడుతుంది కొన్ని విషయాలలో. మెచ్యూరిటీ లేని మైండ్ కూడా అని చెప్పవచ్చు. స్టార్టింగ్లో మీ మధ్య ఎలాంటి ప్రేమ ఉందో న్యూ బిగినింగ్ ఆ విధంగానే అంత ప్రేమతో తిరిగి మీ దగ్గరికి రావాలి, మీ ప్రేమను పొందాలనుకుంటున్నాడు. సో మిమ్మల్ని పొందడమే ఆయన విష్ఫుల్మెంట్. మీతో ఒక ఫ్యామిలీ, పెళ్లి కాని వాళ్ళతో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళు విడిపోయి ఉంటే కనుక తిరిగి మిమ్మల్ని పొందాలి, ఒక ఫ్యామిలీని లీడ్ చేయాలి మీతో అని చెప్పేసి అనుకుంటున్నాడు అతను. ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి, ఒక డిసైడ్ అవుతున్నాడు. సో ఎలాగైనా ఒక స్టెప్ ముందుకు వెయ్యాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నాడు. కొందరు విషయంలో మీరే మీ పర్సన్ నుండి మూవ్ ఆన్ అయిపోయి ఉండవచ్చండి. ఎందుకంటే అతని బిహేవియర్కి మీరే మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయి ఉంటారు. సో ఎలాగైనా ఒకవేళ తిరిగి మిమ్మల్ని పొందాలని మాత్రం అతను అనుకుంటున్నాడు. కొందరు విషయంలో తనకు థర్డ్ పార్టీ ఉందని మీకు ఈ మధ్య తెలిసి ఉంటుంది, బహుశా వన్ ఇయర్ బ్యాక్. సో మీరు ఆ విధంగా కూడా మీరు దూరం అయ్యి ఉంటారు. మీకు స్టార్టింగ్ నుండి కూడా మీ లైఫ్లో కానీ ఆయన లైఫ్లో కానీ ఎవరన్నా ఒక థర్డ్ పర్సన్ ఉండి ఉన్నారు, అది ఈ మధ్య కూడా తెలిసి ఉంటుంది మీకు. ఇక్కడ చూస్తే మొత్తం కప్స్ వ్యాన్సే ఉందండి. అంటే ప్రేమ, న్యూ ఒక న్యూ బిగినింగ్ ఇవే కనబడుతున్నాయి. మీ పర్సన్ మీ లైఫ్లో వచ్చి ఒక ప్రేమనివ్వాలి, మీకు సంతోషంగా ఉండాలి, హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలని ఒక స్టెప్ వేయాలని అనుకుంటున్నాడు. సో ఇక్కడైతే ఎక్కడ నెగిటివ్ కార్డ్స్ అయితే అనిపించలే. కాకపోతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మాత్రం కంపల్సరీగా ఉంది ఇక్కడ మీ మధ్య. అది ముగించుకొని త్వరలో మీ దగ్గరికి రావాలనుకుంటున్నాడు. ఈ వీడియో కనుక మీకు రెజనేట్ అయితే ప్లీజ్ అండి కామెంట్ బాక్స్లో పెట్టండి. నా వీడియోని దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను మోటివేషన్ చేయండి. Thank you.